తిమాపూర్ విలేజ్లో శారదా ప్రసాద్ అనే పేద దంపతులు ఉండేవాళ్లు. వాళ్ళకి రమేష్ అనే కొడుకు, అనామిక అనే కోడలు కూడా ఉన్నారు. అంతేకాకుండా హరీషు భవ్య అనే మనవడు మనవరాలు కూడా ఉన్నారు. అందరూ కలిసి కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఒక పాత ఇంట్లో ఉంటారు. ఆ రోజు కూడా అడవి నుంచి చీకటి పడుతూ ఉండగా వెదురు బొంగుల్ని కొట్టుకొచ్చాడు ప్రసాద్. అరుగు మీద ఉన్న నిన్నటి వెదురు బొంగుల్ని చూసి శారదా శారదా అని పిలవగానే శారద ఇంట్లో నుంచి బయటకొచ్చింది.
ఏంటి పిలిచారు చెప్పండి.
ఏమిటే ఇవి?
మీరు నిన్న కొట్టుకొచ్చారుగా ఎదురు బొంగులు, అయ్యే ఇయ్యి.
నాకు కళ్ళు మంచిగానే కనిపిస్తున్నాయి శారదా. వాటిని చూస్తుంటే నిన్న నేను వాటిని అడవి నుంచి కొట్టుకొచ్చిన వెదురు బొంగులని అర్థమవుతుంది. కానీ వాటిని చూస్తుంటే నీకెట్టంటే అనుమానం రావటం లేదా?
ఎంతకి మీకొచ్చినాను అని ఏంటో చెప్పండి.
నిన్న నేను కొట్టుకొచ్చిన వెదురు బొంగులు ఇంకా ఇంటి దగ్గరే ఉన్నాయంటే కోడలు వెదురు బొంగుల్ని సరిగ్గా వాడడం లేదన్నమాట.
అయ్యో అట్టనబాకండి. నిప్పు కనలో మండుతున్న ఎండని సైతం లెక్క చేయకుండా అనామిక అరుగు మీద కూర్చొని బుట్టలు అల్లుతానే ఉంది.
బుట్టలల్లితే పూర్తిగా వెదురు బొంగులు అయిపోవాలి. మరెందుకు అయిపోలేదు? నేను రేపు మొత్తం అల్లి చూపిస్తాను చూడు అని అంటుంటే పేదకోడలు అనామిక పిల్లల్ని తీసుకుని ఇంటికొచ్చింది. పిల్లలు ప్రసాద్ని చూసి
తాతయ్య, అడవి నుంచి నాకేం తీసుకొచ్చావు చెప్పు తాతయ్య. అన్నయ్యకేం తీసుకొచ్చావు, నాకేం తీసుకొచ్చావు
అని చెప్పగానే, ఏమా కోళ్ళ, ఇంట్లో నుంచి ఓ పళ్ళెం తీసుకురా
అలాగే మావయ్య
అని చెప్పి అనామిక ఇంట్లోకి వెళ్ళి ఒక పళ్ళెం తీసుకొచ్చి ప్రసాద్కిచ్చింది. ప్రసాదు ఒక వెదురు బొంగులో ఉన్న మామిడి పళ్ళని ఆ పళ్ళెంలో వేస్తాడు. వాటిని చూసి హరీషు భవ్యలు చాలా సంతోషపడతారు. పిల్లలు, వేసవి సెలవులు కదా, చదవకుండా ఉండొద్దు. రోజుకో గంటసేపు చదువుకోండి. చదువు చాలా గొప్పది. అది మీ నాన్న రమేష్ తెలుసుకోలేకపోయాడు. అందుకే నాలాగే కూలోడుగా బతుకుతున్నాడు అంటూ బాధపడుతూ చెప్తాడు ప్రసాద్. అది చూసిన శారద,
అయిందేదో అయ్యింది, ఇంకా దలుచుకుని బాధపడ్డం ఎందుకు చెప్పండి.
పిల్లలు, ఈ పళ్ళు తింటూ ఉండండి, నేను స్నానం చేసుకొచ్చి కథలు చెప్తాను
సరే తాతయ్య
అని పిల్లలు తాతయ్య తీసుకొచ్చిన నేరేడు పళ్ళని తింటూ ఉంటారు. ప్రసాదు మరొక వెదురు బొంగుని ఇస్తూ, అమ్మా కోళ్ళ, ఇందులో మరిన్ని నేరేడు పళ్ళున్నాయి, మీ అత్తా కోడలిద్దరు తినండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. కోడలు అనామిక ఇంటి దగ్గరే ఉంటూ మావగారు ప్రసాద్ అడవి నుంచి తెచ్చిన వెదురుతో బుట్టలు అల్లుతూ ఉంటే వాటిని రమేషు ప్రసాదులు అమ్ముతూ ఉంటారు. ఒకరోజున అమ్మిన డబ్బుల్ని శారదకిచ్చాడు ప్రసాదు. శారదా, ఇదిగో ఈరోజు బుట్టలమ్మగా వచ్చిన డబ్బు తీసుకో అని చెప్పగానే శారద ఆ డబ్బుల్ని తీసుకుంటుంది.
మనింటిని చూశారా, ఇల్లు ఎట్టాగుందో
రోజూ చూస్తానే ఉన్నానుగా, ఈరోజు కొత్తగా చూడ్డాకేముంది?
చూడండి తెలుస్తుంది. ఎప్పుడు కూలిపోతుందని భయంగా ఉంది.
ఏం చేద్దాం చెప్పు శారదా, మన బతుకులే అంతంత మాత్రం, మన సంపాదన అంతంత మాత్రమే. మనం బతకాలి, వచ్చే ఖర్చుని పోయే ఖర్చుని భరించుకోవాలి.
నిలువు నీడ సరిగ్గా లేకపోతే ఎట్టా ఉంటాం చెప్పండి? ఎక్కడుంటాం? అసలే రేడియోలో గాలి వాన పడే అవకాశం ఉందని చెబుతున్నారు. గట్టిగా గాలి గనక వస్తే మనిల్లుండదు.
ఈసారి అప్పు చేసైనా సరే ఇల్లు మంచిగా కట్టుకుందాంలే.
నేను గుర్తు చేసిన ప్రతిసారి మీరిదే అంటున్నారు, కానీ చేయించడం లేదు.
శారదా, ఈసారి తప్పకుండా బాగు చేయిస్తానులే
సర్లేండి, అన్నం తిన్నారండి
అని చెప్పి అందరికీ అన్నం పెట్టింది శారద. అందరూ మాట్లాడుకుంటూ అన్నం తిన్నారు. వేసవికాలం కావటంతో బయట మంచాలేసుకుని పడుకున్నారు. ఓ రాత్రివేళ బాగా వర్షం పడుతుంది. అందరూ ఇంట్లోకొస్తారు. ఇల్లు కురుస్తూ ఉంటుంది
నేను చెప్తే విన్నారా? ఇప్పుడు చూడండి.
అని అంటూ ఉండగా బయట ఉరుములు మెరుపులు, భయంకరంగా వీస్తున్న గాలి. హరీషు భవ్యలు భయపడుతూ ఉంటారు.
అమ్మా అమ్మా భయమేస్తుందమ్మా. భయపడకు బాబు, నేను నాన్న తాతయ్య నానమ్మ ఉన్నాం కదా. ఇదేంటండి వానేంటిట్టా పట్టుకుందే?
చూస్తంటే జోరున పడుతున్న వర్షానికి ఇల్లు కూలిపోయేలాగుంది. మనం ఇంట్లో ఉండడం అంత మంచిది కాదు. పక్కనే ఉన్న గుళ్ళోకి వెళ్దాం శారదా
సరేనండి.
అని చెప్పి పిల్లల్ని తీసుకొని వర్షంలో తడుస్తూ పక్కనే ఉన్న గుళ్ళోకి వస్తారు. వర్షంలో తడుస్తున్న తమ ఇంటిని చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా గాలి గట్టిగా రావటంతో ఇల్లు పైకప్పు లేచిపోతుంది. అది చూసిన అనామిక ఏడుస్తూ,
దేవుడా, ఎందుకయ్యా మా మీద ఇంత కక్ష సాధింపు? ఉన్న ఒక ఇంటిని కూడా లేకుండా చేస్తున్నావు.
ఈ వేసవికాలంలో వచ్చే అకాల వర్షం చేసే పని ఇదే అనామిక. మన ఇంటి పైకప్పు లేచిపోయింది, పంటలు తడిసిపోతాయి, కాయలన్నీ రాలిపోతాయి.
ఎప్పటికైనా తండ్రి కొడుకులు కళ్ళు తెరవండి, ఇంటి గురించి కాస్తైనా ఆలోచించండి.
శారదా, బాధపడకు. ఈ రాత్రి మనం ఇక్కడే తలదాచుకుందాం. తెల్లారిన తర్వాత ఊరంతా మనకు తెలిసినోళ్లేగా, ఎవరైనా మనకు కొంచెం ఆశ్రయం కల్పించకుండా ఉంటారా చెప్పు అని ప్రసాదు తన భార్యకు సర్ది చెప్తాడు. ఆ రాత్రి గుళ్ళో పడుకుంటారు. మరుసటి రోజున ప్రసాద్ ఇంటి చుట్టుపక్కలున్న వాళ్ళు ప్రసాద్ ఇల్లు గాలికి కొట్టుకుపోయిందని తెలుసుకుని జాలిపడతారు. కాని ఎవ్వరూ ఆ కుటుంబానికి ఆశ్రయం కల్పించలేదు. పక్కింటి పిన్ని సుభద్ర ఇలా అంటుంది
ఏమనుకోకమ్మా శారదా, మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, అందుకే మీకు ఆశ్రయం కల్పించలేకపోతున్నాము. కానీ మిమ్మల్ని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. కావాలంటే నీళ్ళిచ్చి అన్నం పెట్టిస్తాను, తినండి.
అని చెప్తుంది. ఇక చేసేదేమీ లేక హరీషు భవ్యలతో సుభద్ర పెట్టించిన అన్నము నీళ్ళని అనామిక తీసుకుని తినిపిస్తుంది.
పైకప్పు లేని ఇంటి దగ్గరికి ప్రసాదు రమేష్లు వచ్చి బాధపడుతూ ఉంటారు. అనామికాకేమో కోపం వస్తూ ఉంటుంది. పిల్లలకు అన్నం తినిపించిన తర్వాత రమేష్ దగ్గరికి వస్తుంది అనామిక.
తప్పుగా అనుకోకండి మావయ్య. ఏవండి, నేను ఎప్పటినుంచో ఇంటి గురించి చెప్తానే ఉన్నాను కదా, అప్పుడు పట్టించుకోకుండా ఇప్పుడు బాధపడుతున్నారు. నేను కూడా మీ మావయ్యకి చెబుతానే ఉన్నాను కోళ్ళ, ఏనాడైనా మన మాటలో ఈ తండ్రి కొడుకులు పట్టించుకుంటే కదా. సమయానికి మనకి అందుబాటులో గుడుంది కాబట్టి బ్రతుకున్నాం, లేదంటే మనందరం ఏమైపోయేవాళ్ళం.
అనామిక, నువ్వు అమ్మ చెప్తే సరిపోతుందా? ఇంటిని సరిచేయడానికి డబ్బులుండక్కర్లేదా?
మన దగ్గర డబ్బులు ఎప్పుడుంటాయి? ఎప్పుడూ ఉండవు.
చూడమ్మా కోళ్ళ, అన్నీ తెలిసిందానివి, నువ్వు కూడా ఇట్ట వెటకారంగా మాట్లాడితే ఎట్టా చెప్పు?
మీకు వెటకారమే కనబడుతుంది మావయ్య, మా అత్త కోడళ్ళ బాధ మాత్రం మీ కళ్ళకి కనిపించదు కదా.
సరే కోళ్ళ, ఇంటిని సరిచేయటం మా తండ్రి కొడుకుల వల్ల కాలేదు, మీ అత్తా కోడల వల్ల అవుతుందా చెప్పండి?
మావయ్య, ఇక్కడ మీరు వేరు మేం వేరు కాదు కదా. ఇది మనందరిల్లు, అందరి కోసం కట్టుకున్న ఇల్లు కదా.
అందుకోసమే కదా అనామిక, అప్పు చేసైనా సరే ఈసారి ఇంటిని బాగు చేయించాలని నేను నాన్న అనుకుంటున్నా. మీకు కూడా అదే కదా చెప్పావు.
అప్పు చేయకుండా డబ్బులు అవసరం లేకుండా ఇల్లు కట్టే మార్గం ఉంది, నన్ను చెప్పమంటారా? అలాంటి ఆలోచన నీ దగ్గరున్నప్పుడు నాకైనా చెప్పాలి కదే, నేను మీ మావయ్యతో చెప్పేదాన్ని కదా.
అవునమ్మా, ఖర్చు లేకుండా అప్పు చేయకుండా బ్రహ్మాండంగా ఇల్లు అవుతుందంటే నేను గాని కొడుకు గాని వద్దని ఎందుకు చెప్తాను తల్లి? చూడనామిక, ఇలా గాల్లో మాటలు చెప్పటం కాదు. పైసా ఖర్చు లేకుండా అసలు ఎక్కడైనా ఇల్లు పూర్తవుతుందా? అదసలు సాధ్యం కాని పని.
అలా ఇల్లు కట్టించి నేను చూపిస్తానండి, అందుకు మీరందరూ నాకు సహాయం చేయాలి.
తప్పకుండా కోళ్ళా.
మావయ్య, మీరు ఆయన ఇద్దరు కలిసి అడవికి వెళ్ళి చాలా అంటే చాలా వెదురు బొంగుల్ని కొట్టుకుని రండి.
ఓహో, వెదురు బొంగులు ఇల్లు కడతావా?
అర్థమైంది కదా, వెదురు బొంగులతో ఇల్లు కట్టుకోవడానికి ఏవైనా ఖర్చు అవుతుందా మావయ్య?
లేదమ్మా, లేచినప్పటి నుంచి తిరిగి పడుకునేదాకా వెదురు బొంగులతోనే ఉంటాను. కానీ వెదురు బొంగులతో ఇల్లు కట్టాలన్న ఆలోచన నాకెందుకో ఇప్పటిదాకా రాలేదమ్మా.
ఎందుకంటే మీ ఆలోచన డబ్బుల దగ్గరే ఆగిపోయింది కదా, అందుకు రాలేదు. ఎల్లండి ఎల్లండి, వెళ్ళి కోడలు చెప్పినట్టుగా వెదురు బొంగుల్ని కొట్టుకొని రండి.
ఇప్పుడే వెళ్తాం శారదా. పదా బాబు, ఇంకా ఆలస్యం చేయకూడదు. సరేనన్నా అని రమేషు ప్రసాదులు గొడ్డలు తీసుకుని అడవికి వెళ్తారు. చాలా వెదురు బొంగుల్ని నరికి ఇంటికి తీసుకొస్తారు. శారద ఒక్కొక్క వెదురు బొంగుని తీసుకుని అనామికాకి అందిస్తూ ఉంటుంది. నిచ్చెన వేసుకున్న అనామిక అత్తగారిస్తున్న వెదురు బొంగుని ఇంటి గోడల మీద జాగ్రత్తగా పేర్చుతూ ఉంటుంది. ప్రసాద్ అడవి నుంచి వెదురు బొంగుల్ని తీసుకొస్తూ ఉంటాడు. రమేష్ వాటిని సరిచేస్తూ ఉంటాడు.
శారద ఒక్కొక్క వెదురు బొంగుని అందిస్తూ ఉంటుంది. అనామిక జాగ్రత్తగా తన తెలివితేటలతో వెదురు బొంగులతో ఇంటిని కడుతుంది. అందరూ అందంగా వెదురు బొంగులతో ముస్తాబైన ఆ వెదురు బొంగుల ఇంటిని చూసి మురిసిపోతూ ఉంటారు. హాయిగా ఆ ఇంట్లో ఉంటూ ఉన్నంతలో తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు వెదురు బొంగులతో పాడైపోయిన ఆ ఇంటిని బాగు చేసుకోవచ్చు అన్న ఆలోచన ఇన్నాళ్ళు వాళ్ళకి రానందుకు ఒకంత బాధపడినప్పటికీ అనామిక తెలివిగా ఎంతో గొప్పగా ఆలోచన చేసి ఖర్చు లేకుండా ఎవరినీ అప్పడక్కుండా పాడైపోయిన వాళ్ళింటిని వెదురు బొంగులతో ఒక సరికొత్త ఇంటిగా ఊరిలో అందరి దృష్టి ఆ ఇంటి మీదే పడేలా తయారు చేసింది. దాంతో ఆ కుటుంబం ఆనందిస్తూ సంతోషంగా తమ జీవనాన్ని ఆ వెదురు బొంగుల ఇంట్లో కొనసాగిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అది మిట్ట మధ్యాహ్నం. వీధిలో ఐస్ క్రీం అమ్మే అతను గంట మోగిస్తూ అలా ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇంటి బయట ఆడుకుంటున్న హరీషు భవ్యలు ఆ సౌండ్ వింటారు.
అన్నయ్య, ఐస్ క్రీమ్. అవును చెల్లి, ఐస్ క్రీమ్. ఇక ఆలస్యం ఎందుకన్నయ్యా, పదా మమ్మీ దగ్గరికి వెళ్దాం
అని చెప్పి ఇంట్లో మంచంలో పడుకున్న అనామిక దగ్గరికి పరుగున వచ్చారు.
మమ్మీ మమ్మీ లే మమ్మీ, లే మమ్మీ, ఐస్ క్రీమ్ బండి అంకులు వెళ్ళిపోతున్నాడు, లే మమ్మీ
అని గట్టిగా లేపుతుంది. అంతే, అనామిక తుల్లిపడుతూ లేచి కూర్చుంటుంది. కంగారు పడుతుంది.
ఏమైంది పిల్లలు, ఎందుకు అంతలా లెమ్మని నన్ను లేపుతున్నారు?
ఐస్ క్రీమ్ బండి అతను పోతున్నాడు మమ్మీ, డబ్బులు ఇవ్వు, నేను చెల్లి వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకుంటాం మమ్మీ. తొందరగా ఇవ్వు మమ్మీ, ఐస్ క్రీమ్ అబ్బాయి వెళ్ళిపోతున్నాడు.
అబ్బా, ఆ టీవీ దగ్గరున్న టేబుల్ మీద ఉన్నాయి, తీసుకెళ్ళి ఒక్కొక్కటి ఐస్ క్రీములు తెచ్చుకోండి. ఇద్దరు గొడవలు పడబాకండి.
అని చెప్పగానే హరీషు భవ్యలు టేబుల్ దగ్గరికి వెళ్తారు. ఆ టేబుల్ మీదున్న డబ్బులు తీసుకొని ఇంట్లో నుంచి పరుగున మెయిన్ రోడ్ దగ్గరికి వచ్చి ఐస్ క్రీం బండి అతనికి ఇస్తారు. డబ్బులిచ్చి ఐస్ క్రీంలు తీసుకుంటారు.
రెండివ్వండి, నాకొకటి మా చెల్లెలకొకటి
అని చెప్పగానే అతను రెండు ఐస్ క్రీంలిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోడ్డు పక్కన ఉన్న చెట్టు దగ్గర హరీషు భవ్యలు ఐస్ క్రీంలు తింటుంటే కారులో వెళ్తున్న హరీష్ స్నేహితుడు నిహాన్ హరీష్ని చూసి కారు వాళ్ళ దగ్గర ఆపుతాడు. హాయ్రా హరీష్.
హాయ్ రా, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంటికిరా, వన్ వీక్ నుంచి బీచ్లో ఆడుకొని వస్తున్నాను, ఇంకా ఇంటికి వెళ్ళి ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి అని నిహాన్ చెప్పిన మాటలు విని హరీష్ ఉత్సాహంతో ఇలా అంటాడు.
ఏంటి బీచ్లో ఆడుకున్నావా? అలాంటిది మన ఊర్లో లేదు కదరా
అని అమాయకంగా అన్న హరీష్ మాటలకి నిహాన్ నవ్వుతాడు. రే హరీష్, బీచు ఊర్లో ఉండదురా, సముద్రం ఒడ్డున ఉంటుంది.
వామ్మో, సముద్రం ఒడ్డునుంటుందా?
అవును భవ్య, భలే చల్లగా కూడా ఉంటుంది. ఎంత ఎండ కాసినా అక్కడ అసలు ఎండలాగే అనిపించదు. మనం అక్కడుంటే చాలా కూల్గా ఉంటుంది. ఒడ్డుకొచ్చే సముద్రపు నీళ్లు అలా కాళ్లకు తగులుతుంటే కలిగే సంతోషం అయితే అంతా ఇంతా కాదు తెలుసా.
అంత సంతోషంగా ఉంటుందా బీచ్లో?
అవునరా, ఇసుకలో పిట్టగూళ్ళు కట్టుకుని ఆడుకోవచ్చు. చాలా రకాల ఐస్ క్రీమ్స్ ఉంటాయి అక్కడ. మంచి టేస్టీ ఫుడ్ కూడా ఉంటుంది. అసలు బీచ్లో ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. ఇసుకలో చాలా బాగా ఆడుకున్నాం మేము. మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాం. నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను. బాయ్ రా, ఉంటాను అంటూ నిహాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
చెల్లి, మనం కూడా అమ్మా నాన్నలతో మాట్లాడి బీచ్కి వెళ్దామా? సరే అన్నయ్య
అని హరీషు భవ్య ఇద్దరూ మాట్లాడుకొని ఐస్ క్రీంలు తింటూ ఇంటికొస్తారు. అప్పుడు అనామిక కొంచెం చల్లగా ఉంటుందని పూల మొక్కల మధ్య ఉన్న బెంచి మీద కూర్చుని ఉంటుంది. పిల్లలు అనామిక దగ్గరికి వస్తారు.
ఐస్ క్రీములు తినగానే ఇద్దరికీ కడుపులు చల్లబడ్డాయా?
మమ్మీ, మా ఫ్రెండ్ నిహాన్ వాళ్ళు బీచ్కి వెళ్ళి బాగా ఎంజాయ్ చేశారంట.
డబ్బున్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు బాబు. వాళ్ళు వెళ్ళిన ప్రతి చోటికి మనం వెళ్ళలేం కదా.
లేదు మమ్మీ, మనం కూడా వెళ్దాం మమ్మీ. ఏ summer వచ్చినా మమ్మల్ని మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళలేదు కదా మమ్మీ. ఈసారి మాత్రం బీచ్కి వెళ్దామా?
ఇలా చూడండి పిల్లలు, బీచ్ అంటే చాలా పెద్దగా ఉంటుంది. అది చాలా దూరంగా ఉంటుంది. అక్కడికి మనలాంటి వాళ్ళు వెళ్ళాలంటే చాలా డబ్బులు కావాలి. అవంతా ఖర్చుతో కూడుకున్న పనుల్లే. ఇప్పుడు చెప్పినా మీకేమీ అర్థం కావు. మనం ఇంకెప్పుడైనా వెళ్దాం. ఫస్ట్ వెళ్ళి ఆడుకోండి.
ప్లీజ్ మమ్మీ, ఒకసారి బీచ్కి వెళ్దాం. నాకు కూడా బీచ్కి వెళ్ళాలని ఉందమ్మా.
హరీష్ భవ్యలు గుడ్ పిల్లలు కదా, నేను చెప్పినట్టు వింటారు.
అది కాదు మమ్మీ.
పిల్లలు, మరెప్పుడైనా బీచ్కి వెళ్దాం. ఇప్పుడు నా దగ్గర నుంచి వెళ్ళండి
అని చెప్పగానే పిల్లలు హరీషు భవ్యలు కొంచెం బాధగా ఇంట్లో టీవీ చూస్తున్న శారద దగ్గరికి వస్తారు.
నానమ్మ, ఈ summer లో మనం బీచ్కి వెళ్దాము.
రేయ్ మనవడా, బీచ్కి వెళ్ళాలంటే చాలా డబ్బులు కావాలి. అక్కడ కొద్ది గాని పక్కూర్లో ఉన్న మీ అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళండి. అక్కడ చెరువులని, కొంటలని, పచ్చని చెట్లు, గేదెలు, తాటి ముంజలు, నేరేడు పండ్లు, ఈత పళ్ళు, అబ్బో ఇక చాలా ఉంటాయిరా.
ప్రతి summer కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉన్నాం కదా నానమ్మ. ఈ summer కైతే బీచ్కి వెళ్దాం.
బీచ్ లేదు, ఏమీ లేదు, ఎక్కడి నుండి వెళ్ళండి. మీరు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే చెప్పండి, మీ నాన్నతో మాట్లాడి పంపిస్తాను. ఈ ఎండాకాలం అంతా అక్కడే ఎంజాయ్ చేసి రండి
అని చెప్పటంతో అన్నా చెల్లెలిద్దరూ బాధగా ముఖం పెట్టుకుంటారు.
చెల్లి, నానమ్మ కూడా ఒప్పుకోవట్లేదు, తాతని అడుగుదాం పద
అని అంటూ ఉండగానే ప్రసాద్ సరిగ్గా అప్పుడే బయట నుంచి ఇంటికి వస్తాడు. అక్కడ కూర్చుంటాడు.
వచ్చావా తాతయ్య? నేను చెల్లి అప్పటి నుంచి నీకోసమే చూస్తున్నాం.
నా కోసమా? ఎందుకురా?
ఈ summer లో మన బీచ్కి వెళ్దాం తాతయ్య.
ఆ బీచ్ కార్యక్రమం ఏదో మీ నాన్నమ్మకి చెప్పండి, నేను అలసిపోయి వచ్చాను, నన్ను విసిగించకండి అని చెప్పగానే పిల్లలు బాధగా బయటకు వెళ్ళిపోతారు. రోజులు గడుస్తూ ఉంటాయి. బీచ్కి తీసుకెళ్తేనే అన్నం తింటామని పిల్లలు మారాం చేస్తారు.
పిల్లలు రెండు రోజులుగా అన్నం తింటలేదు, నీళ్లు కూడా త్రాగడం లేదు అత్తయ్య. మావయ్య, ఏవండి, పిల్లలకి ఎలాగోలా సర్ది చెప్పండి
అని ఇంట్లో అందరూ దిగాలుగా బాధగా ఉన్న పిల్లల దగ్గరికి వస్తారు. అందరూ కలిసి బీచ్కి వెళ్ళొద్దని ఎంత బ్రతిమిలాడినా పిల్లలు వినరు. బీచ్కి వెళ్లాల్సిందేనని పట్టుబడతారు వాళ్ళిద్దరూ. ఇక వీళ్ళు మాత్రం ఏం చేస్తారు? పిల్లలు ఏమో అన్నం తింటం మానేసి అలిగి కూర్చున్నారు. కాబట్టి బీచ్కి వెళ్ళటానికి ఒప్పుకుంటారు. పిల్లలు ఎంతో సంతోషిస్తారు, ఎగిరి గంతులేస్తారు. ఇక ఆ రాత్రికి అందరూ కలిసి కడుపు నిండా అన్నం తిని హాయిగా పడుకుంటారు. ఇక మరుసటి రోజున కోడలి కుటుంబం బీచ్లో ఉంటుంది. చల్లటి వాతావరణం, ఆహ్లాదకరమైన సముద్రం. అక్కడ ఆడుకుంటున్న వాళ్లతో, అక్కడే ఉన్న వాళ్లతో చాలా సందడిగా ఉంది ఆ బీచ్. బీచ్లో అలలొస్తుంటే హరీషు భవ్య ఇద్దరూ చాలా సంతోషంగా పరుగులు పెడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొద్ది సమయం తర్వాత ఇసుకలో ఒకచోట అనామిక కూర్చుని పిల్లల్ని పిలుస్తూ ఉంటుంది.
హరీష్, భవ్య, ఒకసారి ఇలా రండి.
ఏంటమ్మా?
ఇలా కూర్చోండి, మనం ఇసుకలో పిట్టగులు చేద్దాం.
పెట్టగూళ్ళ?
అవును బాబు, అంతేకాకుండా బొమ్మరిల్లులు కూడా కట్టుకుందాం.
బొమ్మరిల్లులు నాకు చెల్లికొచ్చు మమ్మీ, నేను చెల్లి కడతాం. అవును మమ్మీ, నేను అన్నయ్య బొమ్మరిల్లు కడతాము, నువ్వు నాన్న కలిసి ఇంకో చోట పిట్టగూళ్ళు కట్టండి, వెళ్ళండి.
సరే పిల్లలు
అని చెప్పి అనామిక అక్కడి నుంచి శారద దగ్గరికి వస్తుంది. ఈ బీచ్లో మీ అత్తాకోడలిద్దరికీ ఓ పరుగు పందెం పెడితే ఎవరు గెలుస్తారంటారు?
నేనే గెలుస్తానండి. అవును మావయ్య, తప్పకుండా అత్తయ్య గెలుస్తుంది.
అలాగాదమ్మా, పందెమేద్దాం. అలా కనబడుతున్న రాయిందు చూసావు, అక్కడికెళ్ళి తిరిగి మళ్ళీ ఇక్కడికి రావాలి. ఎవరైతే అట్లా వెళ్ళొస్తారో వాళ్ళే గెలుస్తారు. గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళు సేవలు చేసుకోవాలి, చూసుకోండి మరి అని ప్రసాద్ చెప్పటంతో ఆ పందానికి శారద ఒప్పుకుంటుంది. అనామిక కూడా బలవంతంగా ఒప్పుకోవాల్సి వస్తుంది. ఇక ప్రసాదు కౌంట్ డౌన్ చేస్తాడు. అత్తాకోడలిద్దరూ పరిగెడుతూ ఉంటారు. కోడలు అనామిక ఆ పోటీలో గెలుస్తుంది.
మనం ముందనుకున్న ప్రకారం ఇప్పుడు కోడలు గెలిచింది కాబట్టి కోడలు బీచ్లో చైర్లో కూర్చొని యువరాణిలా ఉంటుంది. అత్త శారద సర్వెంట్లాగా కూల్ డ్రింక్ అందించాలి
అలా వద్దులే మావయ్య, బాగోదు. ఏం కాదులే కోళ్ళ, బయటకు వచ్చినప్పుడు ఇట్ట సరదాగా గడపాలిగా. తప్పదా అత్తయ్య? తప్పదు కోళ్ళ
అని చెప్పగానే అనామిక కూర్చోటానికి ఒప్పుకొని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటుంది. ఇక ఆ పందెంలో ఓడిపోయిన కారణంగా అత్తగారు శారద కూల్ డ్రింక్ తీసుకుని వస్తుంది అనామికకి. అనామిక ఆ కూల్ డ్రింక్ తీసుకుని యువరాణిలా తాగుతూ ఉంటుంది. ఇక రమేషు ప్రసాద్లు అక్కడి నుంచి వెళ్ళిపోయి సముద్రంలో ఈత కొడుతూ ఉంటారు. ఇట్టా బీచ్లో ఎంజాయ్ చేస్తుంటే summer ఎఫెక్టే తెలియటం లేదు కదా బాబు. అవును నాన్న, డబ్బులు పోతే పోయాయి గానీ మనకి ఈ summer మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతుందిరా. అవును నాన్న, పిల్లలు మారం చేయటం వల్ల మనం ఈ బీచ్కి రావాల్సి వచ్చింది, కానీ ఇక్కడ మాత్రం చాలా బాగుంది అని మాట్లాడుకుంటూ సరదాగా ఆ తండ్రి కొడుకులిద్దరూ ఈత కొడుతూ ఉంటారు. హరీషు భవ్యలు ఇసుకలో అందంగా కట్టిన బొమ్మరింటి వైపు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు.
అన్నయ్య, బీచ్లో బొమ్మరిల్లు భలేగా కట్టాం కదా. అవును చెల్లి, పద మమ్మీని నానమ్మని తీసుకొచ్చి మన బొమ్మరిల్లులు చూపిద్దాం.
అని అక్కడి నుంచి పరుగున అత్తాకోడళ్ల దగ్గరికి వస్తారు. వాళ్ళు కట్టిన బొమ్మరిల్లు గురించి చెప్తారు. అవి చూసి అత్తాకోడళ్ళిద్దరూ ఎంతో సంతోషపడతారు. ఆ బొమ్మరింటి దగ్గరికొచ్చి చూస్తారు. పిల్లలు చాలా బాగా బొమ్మరిల్లు కడతారు. వాళ్ళని మెచ్చుకుంటారు ఆ కుటుంబం. అలా కోడలి కుటుంబం పిల్లలు మారాం చేయటం కారణంగా వారికి కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అయినా కూడా పిల్లల కోసం బీచ్ వరకు వచ్చి ఆ summer ని ఎంజాయ్ చేస్తూ సంతోషంగా గడిపి తిరిగి తమ ఊరికి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంతకీ పిల్లలు, మీరు ఈ summer లో ఏ ప్రదేశానికి వెళ్ళారు? కామెంట్ చేసి చెప్పండి. ఇది ఇవాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.